వైద్యు నారాయణో హరి అని అంటారు. వైద్యుడు ప్రాణాలు పోసే దేవుడిగా ఈ సమాజం భావిస్తుంది. కానీ ప్రాణాలు రక్షించాల్సిన వారు మాత్రం ఏం చేస్తున్నారు? వందల సంఖ్యలో ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్న ఆసుపత్రులు పక్కా కమర్షియల్ అయ్యాయి. మనీ కోసం ఎంతకైనా తెగిస్తారు. మానవత్వం లేకుండా వ్యవహరిస్తున్నారు. వారు నెలకొల్పిన ఆసుపత్రి సజావుగా సాగేందుకు బడా బాబులను, పేరు మోసిన వారిని వారికి అండగా నిలిచేలా మేనేజ్ చేసుకుంటున్నారు. ఆఫ్ the record మాటలు కండ్లు బైర్లు కమ్మేలా చేస్తున్నాయి. లోకల్ న్యూస్ కవరేజ్ లో బయటపడ్డ నగ్న సత్యాలు ఆఫ్ the record లో.
అవును, నిజమే. రోజువారీగా వందల సంఖ్యలో అబార్షన్లు జరుగుతున్నాయి. ఇది నిజం. గైనకాలజిస్ట్ సేవలందిస్తున్న సీనియర్ మోస్ట్ వైద్యుడు చెప్పిన మాటలు నమ్మశక్యం కాకపోయినా ఇది కటిక నిజం. అబార్షన్ అనేది తప్పు కాదు. ఇప్పుడు వైద్య రంగంలో కాసులు కురిపిస్తున్న వ్యాపారం. భార్యాభర్తలు ఇద్దరూ వైద్యులే. వీరి సంతానం సైతం వైద్యులే. ఖలీల్వాడిలో వెలసిన నర్సింగ్ హోంతో బాగా స్థిరపడ్డారు. విశ్రాంతి తీసుకోవాల్సిన వయస్సులో ఇంకా వైద్య వృత్తిలో కొనసాగుతున్నారు. మంచి హస్తవాసి కలిగిన వైద్యుడిగా గుర్తింపు పొందారు. స్థానిక ప్రజా ప్రతినిధితో పాటు పలువురు బడాబాబులు వీరికి అండగా నిలుస్తున్నారు. నిజామాబాద్కు చెందిన ఓ మహిళ విషయంలో వీరు చేసిన అబార్షన్ ఆమె ప్రాణం మీదకు తెచ్చింది. స్థానిక వైద్యుడు మాత్రం నమ్మకం లేకపోతే మరొక వైద్యుడిని సంప్రదించాలని ఉచిత సలహా ఇచ్చారు. బాధిత మహిళ చివరికి హైదరాబాద్ వెళ్లి చికిత్స పొంది ప్రాణాలతో బయటపడింది. అంటే ఏ రేంజ్ లో అబార్షన్లు జరుగుతున్నాయో చెప్పాల్సిన పని లేదు. వీరికి జరిగిన అన్యాయంపై డాక్టర్ను నిలదీయగా తన తప్పు లేదని తప్పించుకున్నాడు. ఇదే సమయంలో రంగంలోకి దిగిన లోకల్ న్యూస్ కు అనేక విషయాలు తెలుసుకుంది. అదే సందర్భంగా ఆఫ్ the record చెప్పిన మాటలు వింటే నగరంలో ఇంత జరుగుతుందా అని ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఇలా జరుగుతుందని ప్రశ్నించేవారు కరువయ్యారు. చెబితే ఎక్కడ తమ విలువ సమాజంలో తగ్గిపోతుందో అన్న సంకోచంలో పడి వెనక్కి తగ్గుతున్నారు. కొందరు వైద్యుని సంప్రదించి ఈ పనికి పూనుకుంటే మరికొన్ని సందర్భాలలో వైద్యులే వీరిని అబార్షన్ వైపు పురిగొల్పుతున్నారు. టాబ్లెట్ రూపంలో కొన్ని, మిగతా మార్గంగా మరికొన్ని వందల సంఖ్యలో ఈ దారుణానికి ఒడిగడుతున్నారు. తనకు అన్యాయం జరిగింది అని ఓ బాధితురాలు లోకల్ న్యూస్ ను ఆశ్రయించగా అసలు ఆపరేషన్ మొదలుపెట్టింది లోకల్ న్యూస్. వైద్యుడు చెప్పిన మాటలు విని వెనుదిరగాల్సి వచ్చింది. అన్యాయం జరిగింది అంటే వైద్యుడు స్పందించకపోగా ఎమ్మెల్యే తనయుడిచే రాజీ ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా మధ్యవర్తిత్వం కోసం పేరు మోసిన వ్యక్తి సైతం ఇన్వాల్వ్ అయ్యారు. ఇది కామన్ అని సర్ది చెప్పే ప్రయత్నం చేయడం కోసమెరపు. నిజామాబాద్ కేంద్రంగా ఇంత జరుగుతున్నా బయటకు రాకపోవడం వల్ల ఆసుపత్రుల యాజమాన్యాలు రెచ్చిపోతున్నారు. ధనార్జనే ధ్యేయంగా మహిళల ఆరోగ్యంతో పని లేకుండా ఇలాంటి దారుణాలు చేయడం ఎంతవరకు సబబు?
ఇది వైద్యులుగా వారికి చాలా సింపుల్ కావచ్చు, కానీ వినేవారికి మాత్రం ఏమాత్రం జీర్ణించుకోలేని అంశం. ఇప్పటికైనా వైద్యులలో మార్పు వచ్చి ఆరోగ్య నిజామాబాద్ చేస్తారో లేక అనారోగ్య జిల్లాగా మార్చుతారో అంతా వైద్యుల చేతిలో ఉంది. మార్పు రాకపోతే మాత్రం రానున్న వినాశనానికి ఎవరు బాధ్యత వహిస్తారో తేల్చుకోవాల్సిన అవసరం ప్రజలపై పడింది. ఇంకొన్నాళ్ళు ఏమీ తెలియని విధంగా వ్యవహరిస్తే మాత్రం రోజు వందల సంఖ్యలో జరుగుతున్న వీటి సంఖ్య ఇబ్బడి ముబ్బడిగా పెరిగే అవకాశం లేకపోలేదు. మరో కథనంలో ఆఫ్ the రికార్డ్ను కాస్త ఆన్ the రికార్డ్గా చూపి మేలుకొల్పు కలిగేలా చేస్తాం.